Hello viewers, welcome to Mana inti channel.
Hello viewers, welcome to మన ఇంటి Channel.
ఈరోజు గుజరాతీ స్పెషల్ breakfast handvo దీన్ని మనము తయారు చేసుకుందాం.
ఈరోజు మనము వెరైటీగా handi అనే దాన్ని రెడీ చేసుకుందాం.
దీనికోసం బియ్యాన్ని, మినప్పప్పు, పెసరపప్పు, పొట్టు తీయని పెసర్లో ఉన్న శనగపప్పు, కందిపప్పు అన్ని పప్పులను సమపాలల్లో వేసుకోవాలి.
దానికోసం బియ్యము.
దానికి డబల్ బియ్యాన్ని వేసుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ బియ్యము పప్పులన్నీ బాగా శుభ్రంగా కడుక్కొని నానబెట్టాలి ఫోర్ అవర్స్. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళని వడకట్టుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పట్టిన పిండి కొంచెం రవ్వ రవ్వలాగా ఉండాలి, అప్పుడే మనకి ఈ రెసిపీ చాలా బాగా వస్తుంది. ఇలా చూసిన విధంగా చేతితోని ఇలా అంటే రవ్వ రవ్వలాగా ఉండాలి అన్నమాట. ఇది గుజరాతీ స్పెషల్. ఈ పిండి పట్టుకున్న తర్వాత ఓవర్ నైట్ మనము దాన్ని ఒక గిన్నెలో వేసి అలాగే మూత పెట్టి ఉంచాలి అన్నమాట. మళ్ళీ మార్నింగ్ ఇది ఇది ఈ విధంగా పులిసినట్టుగా ఉంటుంది. పిండి ఈ విధంగా బాగా పులిసిపోయి ఉంటుందన్నమాట. కావాలంటే దీన్ని మజ్జిగ వేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి క్యారెట్, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సొరకాయ ఇవి తీసుకొని వీటిని క్యారెట్ని సన్నగా తురుముకోవాలి. సొరకాయను కూడా అదేవిధంగా ఉల్లిపాయను కూడా సన్నగా తురుముకోవాలి. పచ్చిమిర్చిని కూడా సన్నగా తురుముకోవాలి. కొత్తిమీర తీసుకోవాలి, కరివేపాకు తీసుకోవాలి, సాల్ట్, కొంచెం పసుపు కూడా తీసుకోవాలి. పసుపు వేయడం వల్ల కలర్ఫుల్ వస్తుంది కాబట్టి. ఈ పిండిని వేరొక పాత్రలో కొంచెంగా తీసుకొని మనకు సరిపడినంత క్యారెట్ దాంట్లోకి, సొరకాయ తురుముని అన్నీ ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, సన్నగా తురిమిన ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తురిమిన పచ్చిమిర్చిని వేసుకోవాలి.
ఇది చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. కావాలంటే మీరు ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు తురుముకొని. దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు బ్యాటర్ ఈ విధంగా ఉండాలి. కొంచెం కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలాంటి మందపాటి ఒక కడాయిని తీసుకొని ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేయాలి దాంట్లోకి. అవి చిటపట అంటున్నప్పుడు మనము దాంట్లో నువ్వులను కూడా వేసుకోవాలి. ఇలా తెల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని కూడా ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం చిటపట అంటున్నప్పుడు మనము ముందుగా రెడీ చేసుకున్న ఈ బ్యాటర్ని దాంట్లోకి ఈ ఆయిల్లోకి ఈ విధంగా వేసుకోవాలి. మందం ఎక్కువ తినాలనుకుంటే జర కొంచెం మందంగా వస్తుంది, లేదంటే సన్నగా వేసుకోవాలంటే పిండి తగ్గించుకొని వేసుకోవాలి. బాగా మందంగా కావాలంటే కొంచెం పిండి ఎక్కువగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దాన్ని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మూత ఉంచి స్టవ్ ఆన్ చేసి ఉంచాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. స్లోగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దాన్ని తిప్పి ఇంకోవైపు కాల్చుకోవాలి. ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంటుంది, బన్నులాగా తయారవుతుంది. రెండో వైపు తిప్పి వేసుకుంటే మనకు ఈ విధంగా కనబడుతుంది. నువ్వులు, జీలకర్ర, ఆవాలు ఇలా మనకు దానికి అంటుకొని ఫ్రై అయ్యి ఉంటాయి అన్నమాట. మనం తీసుకున్న తర్వాత దీనికి పల్లీల చట్నీ కాంబినేషన్, పుదీనా చట్నీ, టమాటా చట్నీ ఏదైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పల్లీల చట్నీ చేశాను కాబట్టి దీన్ని పల్లీ చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. గుజరాతీ వాళ్ళు దీన్ని బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటారు. ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని మనము ముక్కలు ముక్కలుగా ఇలా మంచి షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. దాన్ని తీసుకొని ఈ చట్నీతోని మనం సర్వ్ చేసుకొని టేస్ట్ చేయాలి. అప్పటికప్పుడు ఎవరైనా వచ్చినా కూడా మనం ఇలా వాళ్ళకి రెడీ చేసి పెట్టాలి. ఈ విధంగా చట్నీతోని తింటే చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పుదీనా చట్నీ, పల్లీ చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీ అయినా కూడా దీనికి.